Hi friends, east facing house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, రేట్ ఎంత చెప్తున్నారు, లోన్ ఏమేమి చేయించారు అన్నీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఎలివేషన్ అయితే బాగా చేయించారండి. ఇదంతా కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది 28 ఇంటూ 56 సైజులో 174 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి. ఇది ఫ్రంట్ అంతా 33 ఫీట్ రోడ్స్ అండి. అన్నీ కూడా రోడ్ నుంచి 300 మీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి హౌస్, మెయిన్ రోడ్ నుంచి. బాగుందండి. ఎదర కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారు. ఏషియన్ పెయింట్స్ అయితే వాడారండి మొత్తం అన్ని కూడా. ఏషియన్ పెయింట్స్ ఎఫెక్ట్స్ అయితే వాడారు బయట అంతా కూడా. బాగుందండి. ఇది కార్ పార్కింగ్ అండి. లోన పార్కింగ్ ఏరియా అంతా ఇచ్చేసారు దీనికి. ఇదిగోండి, ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి గ్యాప్ అయితే ఇచ్చేసారండి కలవకుండా. అలాగే ఈశాన్యంలో కూడా సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారండి. నార్త్ వైపు 2.5 అడుగులు సొంద అయితే ఉంటుంది. అలాగే వెస్ట్ వైపు కూడా మీకు 1.9 ఇంచెస్ సొంద అయితే ఉంటుందండి. సౌత్ వైపు కూడా 1.9 సొంద అయితే ఉంటుందండి. ఈ పార్కింగ్ ఏరియాలో కూడా సీలింగ్ అయితే చేయించారండి. చాలా బాగుంది. ఇది నీట్గా ఉందండి. అఫీషియల్గా కనిపిస్తుంది ఇదంతా కూడా. చాలా క్లాస్గా అయితే ఉందండి. సిట్ అవుట్ ఏరియా అంతా కూడా బాగుంది. అక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి. అవుటర్స్ ఎవరు వచ్చినా యూస్ చేసుకుంటా ఉంటుందండి. పైకి ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారు 5 స్టెప్స్ కానీ వీటికి కూడా. ఈ బాత్రూమ్ అయితే ఒకసారి చూపిస్తాను. పీవీసీ డోర్ అయితే ఇచ్చారండి దీనికి. ఇదిగోండి, టైల్స్ అయితే బాగున్నాయి, బాగా చేయించారండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇండియన్ స్టైల్లో తీసుకున్నారు దీనికి. 3 ఇంటూ 6 సైజులో ఉంటుందండి బాత్రూమ్. బాగుందండి, స్పేసెస్కి అయితే ఉందండి పార్కింగ్ ఏరియా అంతా కూడా. ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్డ్ విండో కూడా ఇచ్చారండి. కూలింగ్ గ్లాసెస్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి ఇది ఫ్రంట్ అంతా కూడా. చాలా నీట్గా అయితే ఉందండి. టేక్ డోర్ అయితే చాలా బాగా చేయించారు వర్క్ అంతా కూడా. డోర్ తీసుకుని లోన్కి అయితే వెళ్దామండి. లోన్ ఏమేమి చేయించారో కూడా మీకు చూపిస్తాను. బెడ్రూమ్స్, డైనింగ్, కిచెన్ ఏరియా ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి.
ఇదిగోండి, ఇదంతా హాల్ అండి. ఇది 2x4 vitrified digital tiles అయితే యూస్ చేశారండి. అన్నీ కూడా సీలింగ్ బాగుందండి, బాగా చేయించారు. ప్లెయిన్గా నీట్గా అయితే ఉందండి, అఫీషియల్గా కనిపిస్తుంది, అడావడిగా అది లేకుండా చాలా నీట్గా ఉందండి. ఈ హాల్ సైజ్ వచ్చేసి 16 ఇంటూ 10 8 సైజులో ఉంటుందండి. హాల్ అంతా కూడా బాగుంది, చాలా స్పేసెస్గా అయితే ఉందండి హాలు బాగుందండి. సీలింగ్ కూడా బాగా చేయించారు, బాగుంది, నీట్గా అయితే ఉందండి హాల్ ఏరియా అంతా కూడా. డైనింగ్ కూడా ప్రొఫైల్తో తీసుకున్నారు, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి హాల్లో రాగానే. అది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, అది మాస్టర్ బెడ్రూము. అది టీవీ యూనిట్ అయితే ఇచ్చారండి. దాంట్లో నార్త్ వైపు ఒక డోర్ తీసుకున్నారండి, అలాగే ఒక విండో కూడా తీసుకున్నారు నార్త్ వైపు. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా ప్రొఫైల్ లైట్ అయితే ఇచ్చారండి డైనింగ్లో. సింపుల్గా ఉంది, క్లాస్గా అయితే కనిపిస్తుందండి. 12.5 ఇంటూ 12 సైజులో ఉంటుంది డైనింగ్ ఏరియా అంతా కూడా. బాగుందండి, చాలా స్పేసెస్గా అయితే ఉందండి డైనింగ్ ఏరియా. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అది పూజా మందిర్ అండి. అది ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు కిచెన్లో. ఎల్టా ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారండి, గ్రానైట్తో తీసుకున్నారు. ఇదంతా కూడా చాలా బాగుందండి. స్టోరేజ్ పర్పస్ కూడా చాలా ఎక్కువ అయితే వచ్చింది. ఈ కిచెన్ ఏరియా సైజ్ వచ్చేసి 12 ఇంటూ 10 సైజులో ఉంటుందండి ఇది. ఇదిగోండి, స్టీల్ సింక్ అయితే ఇచ్చారు, బాగుందండి. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ ఇచ్చారండి స్టీల్ సింక్ అంతా కూడా. డైనింగ్లోకి వచ్చేద్దాం ఒకసారి. సౌత్ వైపు ఒక డోర్ అయితే ఇచ్చారు, ఒక విండో కూడా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోన్ గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే చేయించారండి. మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో సీలింగ్ కూడా బాగుందండి. ప్రొఫైల్ లైట్ ఇచ్చారు, స్పాట్ లైట్లు కూడా చిన్న చిన్న లైట్లు కూడా ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది ఇది. సౌత్ వైపు ఒక పెద్ద విండో కూడా ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 16 ఇంటూ 11 సైజులో ఉంటుంది. బీరువా కబోర్డ్లోనే ఇచ్చేసారండి పాయింట్. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది కూడా ఒకసారి చూడండి, బాగుందండి. ఈ డోర్ కూడా బాగా చేయించారు. ఈ బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా 6.5 ఇంటూ 4.5 సైజులో ఉంటుందండి. ఇది బాగుంది. ఇందులో ఒక విండో కూడా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. టైల్స్ బాగా తీసుకున్నారు. ఇందులో ట్యాప్స్, కామోడ్లు, ట్యాప్లు అన్నీ కూడా ఫిక్స్డ్ అయితే చేశారు. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి ఇది. హాల్లోకి అయితే వచ్చేద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి. గోల్డ్ మెడల్ స్విచ్లు, వైరింగ్ కూడా గోల్డ్ మెడల్ అయితే చేయించారండి వీళ్ళు.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది ఇది. ఇందులో కూడా ప్రొఫైల్ లైట్ అయితే తీసుకున్నారండి సీలింగ్లో. బాగుంది, ప్లెయిన్గా నీట్గా అయితే ఉందండి సీలింగ్ అంతా కూడా. దీని సైజ్ వచ్చేసి 12 x 11 సైజులో ఉంటుందండి. నార్త్ వైపు ఒక విండో తీసుకున్నారు. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూడండి, చూపిస్తాను. ఇది కూడా డోర్స్ కూడా పీవీసీ డోర్స్ ఇచ్చారండి, బాగున్నాయి. 4.5 x 6 సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా. అలాగే ఒక విండో ఇచ్చారు ఇందులో. పైన కూడా అటక ఇచ్చారండి, ఏమైనా వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటే బాగుంటుందని. బాగున్నాయండి. ఇందులో టైల్స్ కూడా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ కూడా. బయటకు అయితే వచ్చేద్దామండి. బయట కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు ఒకసారి. బాగున్నాయండి. రెండు రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఉన్నాయండి. హాలు, డైనింగ్ అంతా కూడా మంచి స్పేసెస్గా ఉందండి హౌస్ అంతా కూడా. 28 x 56 సైజులో 174 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. రాజమండ్రి రాజోల్లో అయితే ఉంటుందండి ఈ హౌస్ వచ్చి. 68 లక్షలు అయితే చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. ఓనర్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేటే చెప్పడం జరుగుతుందండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. పైన ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తాను నడండి. ఇది 9x12 ఫిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారండి మొత్తం అంతా బిల్డింగ్ అంతా కూడా. నైరుతిలో వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చేసారండి దీనికి. ఇప్పుడు వరకు ఈ వీడియో చూస్తున్నారంటే ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి ఇది.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Like అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి తప్పకుండా. Thank you, thank you for watching.